ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ఒక్క నిమిషం అధ్యక్ష. నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాల గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు? దానికి సమాధానం లేదు. దాని తర్వాత ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, నేను మాట్లాడినాయండి.
Please please sir,
మీరు ఒక మాట అంటున్నా, మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్గా ప్రెస్ మీట్లో రెండు చిన్న మాటలు చెప్పారు. రెండు చిన్న మాటలు, అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి. ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి, మీరు చెప్పలే మీ నాయకుడు, you are not the party president sir, you are not the party president, మీ నాయకుడు అని చెప్పాను నేను. మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు, మీ పార్టీ నాయకుడు ఏమన్నాడండి? రెండు చిన్న మాటల, ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల, అంత చిన్న మాటల ఎట్లవుతుంది సార్ ఇది?
sir please please ఈ డిస్కషన్ క్లోజ్ చేయండి
ఒక్క నిమిషం బొత్స గారు, మీరు ఒక మాట అన్నారు, మీరు ఆధారాలు ఇవ్వండి, will take action అంటున్నా. మా కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే, ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? మా పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే మీరు ఏం చేశారు?
ప్లీజ్
ఏం చేశారు సార్?
ప్లీజ్ లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి.
మీరు ఏం చేశారు? సభలో మా తల్లిని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు? నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
లోకేష్ గారు ప్లీజ్ ప్లీజ్
ఎల్ఓపి గారు, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు.
ప్లీజ్ ప్లీజ్ సార్, ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి. ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు, మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది? నా.